కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రతిదినం కృపాక్షేమం అనే కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ ప్రజానీకానికి ప్రభు కృప క్షేమం తోడయుండి బలపరిచి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ ఉదయకాల సమయం మరొక వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్వయు కలుగును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేహానికి ఆరోగ్యం ఎప్పుడు కలుగుతుంది? బైబిల్లో ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. దేవుడు దీవించడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎవరైతే ఆ కారణాలను తెలుసుకుంటారో దేవుడు వారిని దీవిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, దిగులు పడకుము నేను నిన్ను బలపరుతును అనే వాక్యం ఉందనుకోండి, ఇది వాగ్దానం. వాగ్దానాలన్నీ కూడా షరతులతో కూడిన, ఖచ్చితంగా కండిషన్ బేస్డ్ ప్రామిస్ అనేది. ఇప్పుడు అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు నువ్వు లేచి విడిచి రా, నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తానన్నాడు. కాబట్టి ఏదైనా ఒక దీవెన, ఒక ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే ఆ ఆజ్ఞలను ఖచ్చితంగా అక్కడ చెప్పబడిన ఉద్దేశం, మనం నెరవేర్చవలసినటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ఆ విధంగానే మన జీవితంలో కొన్ని కొన్ని సంభవాలకు కారణాలు, బైబిల్లో శ్రమకు కారణం దేవుని యొక్క మార్గాన్ని విసర్జించుటని యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయంలో ఉంది. బాధకు కారణం దేవుని యందు భయభక్తులు లేకపోవడం అని అదే యిర్మీయా గ్రంథంలో ఉంది. ఆయన్ని నిన్ను మార్గంలో నడిపించుచుండగా ఆయన విసర్జించి నీకు నీవే బాధ కొని తెచ్చుకున్నావు అని రాయబడింది. ఒకడు యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళుచు దొంగల చేత చిక్కెను రాయబడింది. అంటే దీన్ని బట్టి మనం చూస్తే దీవించబడ్డానికి అంటే ఆజ్ఞలు ఉన్నాయి, కారణాలు ఉన్నాయి. అందుకనే మీరు వీటిని నా మాటలు విని అంగీకరించి వీటి ప్రకారం నడిస్తే ఈ విధంగా దీవించబడతారు. ఒకవేళ నడవకపోతే, వినకపోతే ఈ విధంగా శపించబడతారు, కీడు మీ బ్రతుకులోకి వస్తుందని చాలా క్లారిటీగా, క్లియర్గా చెప్పాడు. కాబట్టి ఈరోజు మనం ప్రతి మాటను, ఆ మాటలో ఉన్న దేవుని యొక్క చిత్తాన్ని, ఉద్దేశాన్ని తెలుసుకోగలిగినప్పుడే వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవించగలుగుతాం.
సరే, మనం చెప్పుకున్న ఈ మాటలో దేహానికి ఎప్పుడు ఆరోగ్యం, నువ్వు హాస్పిటల్కి వెళ్ళినా, ఎంతమంది డాక్టర్లు చూసినా కుదరని రోగం ఒక్క నిమిషం కూడా మనం కుదటనీయకుండా బాధపడుతూ, దుఃఖపడుతూ, వేదన పడుతూ ఉన్నప్పుడు ఆ దేహానికి ఎప్పుడూ రోగం పోతుంది, దేహానికి ఆరోగ్యం ఎప్పుడు కలుగుతుంది అంటే దానికి కూడా ఒక రీజన్, ఒక కారణం దేవుడు చెప్పాడు. అదేంటి అంటే సామెతల గ్రంథం 3:7 వచనం కింది భాగం, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును అని రాయబడింది. దేవుని యందు భయభక్తులు కలిగి ఏం వదిలిపెట్టాలి? చెడుతనాన్ని. ఈరోజు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే అది జ్ఞానానికి మూలం అనే మాటతో పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. బైబిల్లో చాలా క్లియర్గా ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే అని సామెతలు 8వ అధ్యాయంలో రాయబడింది. చెడుతనాన్ని అసహించుకోవాలి, అసహించుకుని దాన్ని వదిలిపెట్టాలి. ఎప్పుడైతే దాన్ని వదిలిపెడతామో అప్పుడు మన దేహానికి ఏం కలుగుతుంది? ఆరోగ్యం కలుగుతుంది. అంటాము, నేను ఏ తప్పు చేస్తున్నానయ్యా, ఏ చెడు చేస్తున్నాను, నేను ఒకరు హాని చేయట్లేదు కదా, దొంగతనం చేయట్లేదుగా, వ్యభిచారం చేయట్లేదుగా, ఈలోపు అలాంటి వారికి నేను దూరంగా ఉంటున్నాను కదా, అలా నేను చేయట్లేదు కదా అనుకున్నాడు. పరిసయ్యుడు కూడా దేవుని మందిరానికి వెళ్ళి అట్లనే ప్రార్థన, ఈ సుంకరి వల్ల నేను లేనని కూడా అనుకున్నాడు. అది కాదు కదా. సో ఈ చెడు బయట ఉన్న దాని చెడును మనం అసహించుకుంటాం, లోపలికి రాకుండా జాగ్రత్త పడతాం. కానీ మన హృదయాంతరంగాలు ఉన్న చెడును మనం తొలగించుకోగలిగితే అప్పుడు మన దేహానికి ఏం కలుగుతుందంటే ఆరోగ్యం కలుగుతుంది. స్వస్థత కలగడానికి గల కారణం ఒకటే, మన హృదయాంతరంగంలో చెడు మనలోంచి బయటకు పోవాలి. ఏంటి ఈ చెడు అనేది మనం చూస్తే మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో, లోపలి నుండి అనగా మనుషుని హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వమును, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములను, చెడుతనమును, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకము వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపలి నుండియే బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచును అని రాయబడింది. ఇవి మంచివి కాదు. కోపము, ద్వేషం, అసూయ, పగ, ప్రతీకారం, మత్సరం, దేవదూషణ, అహంభావం, ఇవన్నీ కూడా ఎక్కడ ఉంటాయంటే హృదయంలో ఉంటాయి, కనిపించవు. వాటిని ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో అప్పుడు మన దేహానికి ఆరోగ్యం కలుగుతుంది. 12 సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడిన ఒక స్త్రీ ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళి ఎన్నో తిప్పలు పడి డబ్బంతా ఖర్చు చేసుకుని మరింత సంకటపడినని రాయబడింది. మరి ఆమె దేహానికి ఎప్పుడు స్వస్థత కలిగింది అంటే ప్రభు యేసుక్రీస్తు గురించి విని విశ్వసించి తన పాపాన్ని, పాపిష్టి స్థితిని వదిలిపెట్టి విశ్వాసంతో యేసు ప్రభు యొద్దకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టగానే దేవునిలో నుంచి, యేసు ప్రభువులో నుంచి ప్రభావం ఆమెలోకి వెళ్ళి ఆమెను ఆ రక్తధార వెంటనే కట్టినట్టుగా మనం చూస్తాం. చూడండి, ప్రభావం ఆయనలోంచి ఆమెలోకి వెళ్ళింది. మరి ఇన్ని సంవత్సరాలుగా ఎన్ని తిప్పలు పడింది, నెమ్మది కలిగిందా? సత్తు వచ్చిందా? లేదు. ఎప్పుడైతే యేసు ప్రభు నమ్మి వదిలిపెట్టి తన హృదయంతరంగాలో ఉన్న పాపాన్ని, ద్వేషాన్ని, అసూయ, చెడు ఆలోచన, చెడు తలంపులు ఏదైనా సరే ఆ చెడు అన్నిటిని వదిలిపెట్టి ఆయన దగ్గరకు వచ్చి మనస్ఫూర్తిగా ప్రభా నీవు తప్ప నాకు దిక్కులేరు, నువ్వే రక్షించని ఒక విశ్వాసంతో చూడండి. అంటే తను కలిగిన స్థితిని బట్టి ఎదురుకు రాలేకుండా తను తను కృంగిపోయి బాధపడుతూ ఒక నమ్మకంతో వచ్చింది. కాబట్టి ఈరోజు కూడా నీ దేహానికి ఏది పాడు చేస్తుంది? ఏ రోగం, ఏ దీర్ఘకాల వ్యాధి, డాక్టర్లు ఎన్నని చెప్పని, ఎవరి వల్ల కాలేదేమో గమనించు. ముందు నీ హృదయంతరంగాలు ఉన్న పాపాన్ని నువ్వు తొలగించుకుంటే, వదిలిపెడితే స్వస్థత నీకు శీఘ్రంగా కలుగుతుంది. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యం కలుగుతుంది, నీ ఎముకలకు సత్వం నీకు కలుగుతుంది. చాలామంది ప్రార్థన చేస్తారు, ఉపవాసం ఉంటారు, కానీ ఎదుటి వారిని ద్వేషిస్తారు, వారిని క్షమించరు, వారి మీద కోపం ఉంటుంది, అసూయ ఉంటుంది, హృదయంలో సమాధాన పడరు. బైబిల్ చెప్తుంది, నీ అర్పణ అక్కడ ఉంచి వెళ్ళి మొదట సమాధాన పడమని. సమాధాన పడరు. ఇవన్నీ అట్లా ఉండకుండానే ప్రార్థన చేస్తారు. స్వస్థత ఎలా వస్తుంది? విడుదల ఎలా కలుగుతుంది? ముందు చెడుతనాన్ని వదిలిపెడితే అప్పుడు నీ దేహానికి ఆరోగ్యం, అప్పుడు నీ ఎముకలకు సత్వ. అందుకనే కీర్తనకారుడు అంటాడు, మీరు కానీ 38 3వ అధ్యాయంలో, నా నిస్సత్వకు, నా అనారోగ్యానికి నా పాపమే కారణం అంటాడు. కాబట్టి నా ఎముకలు ఎండిపోవడానికి గల కారణం, నా దేహానికి గాయానికి గల కారణం పాపమే అంటాడు. మరి ఈరోజు నువ్వు ఏ విధంగా అనుకుంటున్నావు? స్వస్థత కావాలి ప్రభా అని ప్రార్థన చేస్తున్నావు, కానీ కలగట్ల. కారణం ఏంటి? పాపాన్ని వదిలిపెట్టల. హృదయంతరంగంలో ఎవరి మీద ద్వేషం ఉందో, ఎవరి మీద పగ ఉందో, ఎవరి గురించి నీకు చెడు ఆలోచనలు ఉన్నాయో ముందు వాటిని హృదయంలో నుంచి వదిలేసి దేవునితో నువ్వు సమ్మతి పడగలిగితే అప్పుడు నీ దేహానికి ఆరోగ్యం కలుగుతుంది. తినే తిండిని బట్టి కాదు, దేవుని కృపను బట్టి మనం బలవంతులు అవ్వాలి, ఆరోగ్యం కలగ చేయాలి అని ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు ఆరోగ్య ప్రదాత. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ఈరోజు నీ దేహానికి ఆరోగ్యం కలిగి నువ్వు ఉండాలి అనుకుంటే నీ హృదయాంతరంగాలను చెడు చెప్పబడిన వాటన్నిటిని వదిలిపెట్టేసి దేవుని వాక్యంతో నీ హృదయం నింపుకొని మనస్ఫూర్తిగా ప్రార్థించి ఖచ్చితంగా నీకు స్వస్థత కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, ఖచ్చితంగా దైవికమైనటువంటి ఆనందాన్ని బ్రతుకులోకి వస్తుంది. ప్రార్థన చేద్దాం. అవును ప్రభా, స్వస్థత కలగకపోవడానికి, ఆరోగ్యం లేకపోవడానికి మా హృదయాంతరంగాలు ఉన్నటువంటి పాపమే కారణమని అర్థమైంది, చెడునే కారణమని అర్థమైంది. ఆ చెడ్డ వాటిని, చెడుతనము మానుకొనము, చెడుతనము వదిలిపెట్టు, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యం అని రాయబడింది. ఎప్పుడు ఆరోగ్యము అంటే చెడుతనాన్ని మానుకున్నప్పుడే. అవును ప్రభా, 12 ఏళ్ల రక్తస్రావ గల స్త్రీ కూడా ఎన్నో తిప్పులు పడినా వాటిని మానుకొని వదిలిపెట్టి నిన్ను నమ్మి నీ ఎద్దుకొచ్చి విశ్వాసంతో నీ వస్త్రపు చెంగు ముట్టింది. అలా మేము మానుకొని, మేము వదులుకొని పాపాన్ని, పాపిష్టి పనులను, పాపిష్టి పద్ధతులను, మనుషుల యొక్క ఆలోచనలు, వాళ్ళ ఉద్దేశాలను మేము మానుకొని, వారు మేము వదిలిపెట్టి నీ యందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనాన్ని అసహించుకొని ప్రభా నీ యొద్దకు మేము వస్తే ఖచ్చితంగా మీకు ఆరోగ్యం కలుగుతుంది చెప్పినట్లుగా మాకు ఆరోగ్యం కలుగుతుంది అని ఎవరైతే నీ బిడ్డలు నమ్మి వారి బ్రతుకులో చెడుతనాన్ని వదిలిపెడతారో నిశ్చయంగా ఈ క్షణమే వారికి ఆరోగ్యం కలుగును గాక, వారు స్వస్థపరచబడుదురు గాక. వాళ్ళ బ్రతుకులో చోటు చేసుకున్నటువంటి దేహ సంబంధం ప్రతి రుగ్మతలు యేసు నామములో గద్దిస్తున్నాను, యేసు నామములో తొలగిపోవును గాక. ప్రభా, యథార్థమైన జీవితాన్ని నీ యందు భయభక్తుల్ని బిడ్డలు కలుగచేసే సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను కలుగచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. దేవుని మిమ్మల్ని దీవించును గాక, ఆరోగ్యంతో నింపును గాక. ఆమేన్.